ఈ సింహరాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో శుక్రుడు సంచరిస్తున్నారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు, ఆదాయం అందుకుంటారు. లాభములో గురు సంచారం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అనుకోకుండా ఒక మంచి అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు సాగుతాయి. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. ద్వితీయంలో కుజ సంచారం ఉంది. కుటుంబంలో అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, తండ్రితో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. అష్టమంలో శని సంచారం ఉంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం నిత్యం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ సింహరాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో బుధ సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొంటారు. త్రికరణ శుద్ధిగా పనిచేస్తారు. బాధ్యతాయుతంగా పనిచేయడం వల్ల మంచి ఫలితాలను, మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. షష్టములో రాహు సంచారం ఉంది. మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా ధైర్యంగా ముందుకు వెళ్తారు. విదేశీ వ్యవహారాలు సైతం అనుకూలంగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు, నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. లాభములో శుక్ర సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. వ్యయములో రవి సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. దశమంలో గురువు సంచరించడం వల్ల కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకము, ఆదిత్య హృదయము ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దశమంలో బుధ సంచారం ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. తండ్రి గారి నుంచి ఆదాయాన్ని అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి సంతోషిస్తారు.
షష్టంలో శని సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి పనులు కానీ, లేకపోతే సంతానానికి సంబంధించిన పనులు కానీ, లేక మీకు నచ్చే పనులు కానీ కొన్ని ఈ వారంలో పూర్తి చేస్తారు. వ్యయములో కుజ సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, భూవాహన సమస్యలు, మీ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొని ఒక వివాదాన్ని పరిష్కరించుకుంటారు. ఒక సమస్యను లాభదాయకంగా ముగిసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దశమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది. అష్టమంలో శుక్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సప్తమంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా ఉంటుంది. సంతృప్తికరంగా ఈ వారమంతా కూడా మీరు పనిచేస్తారు. భాగ్యంలో బుధుడు సంచరించడం వల్ల అనుకోకుండా చిన్న చిన్న అసౌకర్యాలు, రావాల్సిన ఆదాయం కాస్త వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారిని, అయ్యగారిని దర్శించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.